అవని అవని కథ. తన జీవితం పెళ్లితో ఇంకా రంగులమయం అవుతుంది అనుకుంది తను. కానీ తన జీవితం ఒక నరకంగా మారుతుంది అని ఎప్పుడూ అనుకోలేదు. ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండే తాను ఇప్పుడు ముభావంగా ఎప్పుడూ మౌనంలో మిని మిగిలిపోయింది. అసలు పెళ్లి చేసుకోకపోయినా బాగుండు నా జీవితం అని అనిపించేలా చేస్తున్నాడు తన అనుమానపు భర్త. పెళ్లి అయ్యి ఎంతో ఆనందంగా మెట్టినింట్లో అడుగుపెట్టిన అవనికి తన మొదటి రాత్రి తన జీవితంలో ఇంకా గుర్తు ఉండిపోయింది. అందరూ అమ్మవాళ్ళింట్లో మొదటి రాత్రి జరపాలి అని చూసుకుంటారు. కానీ తన భర్త మాత్రం మాకు మా ఇంట్లోనే శుభకార్యం జరపాలి అని మీరేమీ అనుకోకండి అంటూ పెళ్లి అయిన తరువాత తన పుట్టింటిని చూడకుండానే పెళ్లి అవ్వగానే తన పుట్టింటి నుండి తన మెట్టింటికి తీసుకువచ్చేశారు. అందరూ ఆడపిల్లల్లాగా తాను కూడా ఎన్నో కొత్త ఆశలతో అడుగుపెట్టింది మన అవని. వాళ్ళ అత్తగారు తనతో దీపం పెట్టించి స్వీట్ చేయించి నైట్ కార్యంకి ప్రిపేర్గా ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. తన మనసంతా ఏదో అలజడి, గుండెల్లో తన భర్తకు తన సర్వస్వం ఇచ్చే రాత్రి ఇది. ఈ రాత్రి మరి తనకు తీపి రాత్రి అవుతుందా లేక కాలరాత్రి అవుతుందా చూడాలి మరి. ఒక అవని కథ. బుజ్జీస్ అనుమానపు భర్త. ఈరోజు మనం మొదటి ఎపిసోడ్ని చూడబోతున్నాం. ఇక మీరు సిద్ధంగా ఉన్నారా ఎపిసోడ్లోకి రావటానికి? ఇక ఆలస్యం ఎందుకు, మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే. అవని అత్తగారు చెప్పినట్లే పూజ గదిలో దీపం పెట్టేసి చక్కగా దేవుడికి అలంకరించి దన్నం పెట్టి ఇక వంటగదిలోకి వెళ్ళి స్వీట్ తయారు చేసేసింది. తన చేతులుగా చేతులతో స్వంతగా మంచిగా అందమైన స్వీట్ బౌల్స్లలో సర్దిపెట్టి అందరికీ ఇవ్వటానికి తను హాల్లోకి వచ్చింది. తన భర్త కూడా అందరి పక్కనే కూర్చుని ఉన్నాడు. కానీ అవని తనకి ఇచ్చేటప్పుడు మాత్రం తన మనసులో ఏదో తెలియని అలజడితో కొంచెం భయం భయంగా బెరుకుగా అనిపించింది. ఇక తను సిగ్గుతో తన వైపుకు చూడకుండా స్వీట్ బౌల్ని తనకిచ్చేసి పక్కనే ఉన్న తన ఆడపడుచు దగ్గరికి వచ్చి నిలబడింది. ఓయ్ మరదల పిల్ల, మా వాడి వైపు కన్నెత్తి కూడా చూడకుండా మా వాడిని చూడకుండానే స్వీట్ ఇచ్చేస్తే ఎలాగా? అలా మా వాడికి ఇస్తే నచ్చదు, నువ్వే వెళ్ళి తినిపించాలి, ఇలారా పక్కన కూర్చో అని వాళ్ళ అన్న నుండి తను పక్కకి జరిగి అవనిని వాళ్ళ భర్త పక్కన కూర్చోపెట్టేసింది. అవని భర్త పేరు అరవింద్. తన పక్కన ఇబ్బందిగానే కూర్చుంటుంది అవని. అరవింద్ మాత్రం తననే నిశితంగా చూస్తూ ఉన్నాడు. అవనిని చూసి వాళ్ళ వదిన, మరదల్ నువ్వు మా తమ్ముడికి తినిపించు, వాడు నీకు తినిపిస్తాడు అని అంది. అవని ఏమీ మాట్లాడకుండా కొంచెంసేపు మౌనంగా ఉంది. అరవింద్ మాత్రం, అక్కా ఇప్పుడు ఇవన్నీ అవసరమా? నాకిప్పుడు స్వీట్ ఏమి తినాలని లేదు, నేను వెళ్తున్నా అని లోపలికి వెళ్ళిపోతాడు.
తన భర్త మొదటి రోజు చిన్న సరదాకి కూడా ఇష్టపడకుండా అలా ప్రవర్తించేసరికి కొంచెం బాధగా అనిపించింది అవనికి. అప్పుడే అవని ముభావంగా ఉండటం చూసి వాళ్ళ అత్త కొడుకును సపోర్ట్ చేస్తూ, వాడికి స్వీట్స్ ఎక్కువ పడవులేమ్మా, ఎక్కువ తినడు, అవని నువ్వేమీ ఫీల్ అవ్వకు అని చెప్పింది. అక్షరా, అవని వదినని రూమ్కి తీసుకువెళ్ళి చక్కగా రెడీ చేయిపో, టైం అయిపోతుంది అని అంది. సరేమా అంటూ అవనిని అక్షర లోపలికి తీసుకువెళ్ళి చక్కగా బుట్ట బొమ్మలాగా రెడీ చేసింది. ఇక ముస్తాబులో అయిన అవనిని చూసి, చాలా బావున్నావు అవని, నిజంగానే నేనే కనుక అబ్బాయినయ్యుంటేనా బావుండు అనిపిస్తుంది నిన్ను చూస్తుంటే అని నవ్వుతూ, ఈరోజు మావాడు నిన్ను ఇలా చూసి కింద పడాల్సిందే, చాలా అందంగా ఉన్నావు తెలుసా, పాలరాతి శిల్పంలాగా, నిన్ను చేసుకోవటం నిజంగానే మా వాడి లక్, ఇంత అందమైన భార్యను పొందాడు అని అంటూ ఉంది ఆవిడ. అప్పుడే అక్కడికి వాళ్ళ అత్తగారు వచ్చారు. అక్షరా, తనకు చెప్పాల్సినవన్నీ చెప్పేశావా, ఇక లోపలికి పంపించు, టైం అవుతుంది అని అవనిని అరవింద్ రూంలోకి పంపించారు. తాను వెళ్ళేటప్పటికీ అరవింద్ మంచం మీద కూర్చుని మొబైల్లో ఏదో చూస్తూ ఉన్నాడు. అవని ఏమీ మాట్లాడకుండా మౌనంగా తలుపు దగ్గరే నిలబడి ఉంది తలదించుకొని. అవని వచ్చింది గమనించాడు. అర్థమైపోయింది అరవింద్కి. ఇక లెగవకుండా ఇక్కడికి రా అని ఆర్డర్ వేసినట్టు అన్నాడు. ఆ మాటకి మనసులో కొంచెం ప్రేమగా పిలవచ్చు కదా, ఎందుకు అలా అరుస్తున్నారో ఈయన అంటూ అనుకుని అవని మౌనంగా తన దగ్గరికి వచ్చి నిలబడింది. తాను తన చేతిలో ఉన్న పాల గ్లాస్ పక్కకు పెట్టి తనను మధ్యలో నిలబెట్టి తన చుట్టూ పరీక్షిస్తూ తిరుగుతూ తనని మొత్తం కింద నుండి పైదాకా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు, తన కళ్ళతోనే ఎక్స్రే చేస్తున్నట్టుగా. అలా తన భర్త తనని చూడటం అవనికి ఎంతో ఇబ్బందిగానూ చిరాకుగా కొంచెం కోపంగా కూడా అనిపించింది. కానీ ఏమి చేయగలదు తను? ఏమీ అనకుండా అలాగే తలదించుకుని మౌనంగా నిలబడి ఉంది. నీ పేరేంటి అని అడిగాడు. ఏంటి ఈయన గారు పేరు తెలుసుకోకుండానే పెళ్లి చేసుకున్నారా నన్ను అని అనుకుంది మౌనంగా తన మనసులోనే. ఇక అవని అండి అని చిన్నగా చెప్పింది. తాను మరీ దగ్గరికి వచ్చింది. తనని మంచం దగ్గరికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి తాను కూడా కూర్చున్నాడు. అవని, నిన్నొకటి అడుగుతాను, నాతో చెప్తావా నిజంగా నువ్వు అని అన్నాడు. సరే అండి అంటూ తను తల ఊపింది. నువ్వు ఇంత అందంగా ఉంటావు కదా, నీకెవరూ ప్రపోజ్ చేయలేదా? అసలు నీకు ఎవరు లవర్ లేరా? నువ్వు డిగ్రీ కూడా కంప్లీట్ చేసేశావు, నీకు మంచి ఫాలోయింగ్ ఉండి ఉంటుంది కదా. నీకిప్పుడు నాతో మొదటిసారేనా? ఫస్ట్ టైం అంటే నాకు నమ్మబుద్ధి కావటం లేదు అన్నాడు.
తను అలా ఎన్నెన్నో ప్రశ్నలను మనసులో దాచుకొని అవని అంత అందంగా ఉండేసరికి తనకి నమ్మబుద్ధి కావటం లేదు, ఇంతవరకు తనకి ఎవరితో పరిచయం అవ్వలేదు అంటే. అందుకనే తన ప్రశ్నలన్నిటినీ అవని ముందు పెట్టేశాడు. కానీ మొదటి రాత్రి ఎవరైనా మంచి అనుభూతుల్ని పంచుకోవాలి. కానీ తన భర్త తన అందాన్ని చూసి సంతోషించకుండా, గర్వపడకుండా, తనకి ఇదివరకే ఎవరితో అయినా పరిచయం ఉందా, నీకు లవ్వరుందా, తనతో ఏమైనా అప్రోచ్ అయ్యావా, మొదటిసారి నాతోనే కమిట్ అవుతున్నావా అని ఇన్ని ప్రశ్నలను తన ముందు పెట్టేసరికి అవని మనసు ఒక్కసారిగా చివుక్కుమనింది. తనకి ఏమి చేయాలో అర్థం కానట్లుగా స్థిమితంగా ఉంది. చాలా అంటే చాలా మౌనంగా తన ప్రశ్నలు ఎన్నో మదిలో పెట్టుకుని ముభావంగా ఉంది. పెళ్లి అయిన మొదటి రోజే తన ఇంట్లో ఉండవలసిన అవని తన ఇంట్లో కాకుండా భర్త ఇంటికి వచ్చింది. అమ్మ చెప్పే ముచ్చట్లు, అమ్మ చెప్పే జాగ్రత్తలకు కూడా నోచుకోలేదు. సరే, భర్త మంచివాడు, తన అండ ఉంటుంది కదా అని ఎంతో సంతోషంగా ఎన్నో ఆలోచనలతోటి భవిష్యత్తు చాలా అంటే చాలా బాగుంటుంది నా భర్తతో అనుకున్న అవనికి మొదటి రోజే ముద్దు మురిపాలకి ముందే తను భర్త నీ అందం ఎవరికైనా ఇచ్చావా అని అడగటం తనకి చాలా అవమానకరంగా అనిపించింది. అవని అలాగే మౌనంగా తన చేతుల్ని నలుపుకుంటూ మంచం మీద కూర్చొని ఉంది. ఇంకా తీక్షణంగా అరవింద్ అవనినే చూస్తూ ఉన్నాడు, తను ఏం సమాధానం చెప్తుందా అని అడగటానికి. హాయ్ గైస్, ఈరోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. మొదటి ఎపిసోడ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అనుమానపు భర్త బుజ్జి రాసిన ఈ కథ మీకు నచ్చితే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఇంతకీ అరవింద్ అడిగిన మాటకి అవని ఏం చెప్తుంది అనేది మీకు కామెంట్ రూపంలో నచ్చిందా లేదా అనేది చెప్పడం వల్ల మాకు చాలా అంటే చాలా ఎంకరేజ్గా ఉంటుంది, ఇంకా ఇంకా మంచి మంచి కథలను మీ ముందుకు తీసుకురావడానికి. తప్పకుండా మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. తిరిగి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye guys.